ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు ప్రైజ్ అండి. ఈరోజు వాక్యంలో తెలుగు ప్రార్థన చేస్తున్నాం. మోహనుద్ర మహాగండ సరస్వతిరా నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి నీకే మహిమ చెల్లిస్తున్నాను ఆయన. ఇదిగో తండ్రి, మే నెల అంతా ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి తండ్రి, ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చిన ఆయన, బలం నుంచి శక్తినిచ్చి ప్రభావ సజీవన లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నీకు లెక్కలేని వెళ్ళలేని కొట్లాది కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో తండ్రి, ఆన్లైన్ ప్రేయర్ ఎందుకు ప్రభావ వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించి బాబా.
అవును.
ఇంతవరకు తండ్రి పాటలు ఎందుకు తండ్రి నాయన పరిశుద్ధాత్మ మీరు నడిపించినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినప్పుడు ప్రభా నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన పేదల అగ్ని చేత కాల్చున్న శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడి దర్శించి ప్రభుని కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. హ్మ్. అవును. ఆమేన్.
ఈరోజు మన ఒక అంశం ఏంటంటే యబ్బేజు ప్రార్థన. యబ్బేజు ప్రార్థన, కీర్తన 21 2వ వచనం అండి.
అతని మనోభిష్టము
అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు.
నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించిన. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక్కడ అంటే మరి అతని మనోభిష్టి అంటే తను మనసులో ఏదైతే అనుకుంటున్నాడో దాన్ని నువ్వేం చేస్తున్నావు తెలుసండి, దాన్ని నువ్వు సఫలపరుస్తున్నావు. తను చేసిన ప్రార్థన నువ్వు ఏం చేస్తున్నావు, తను ఆలకిస్తున్నావు, అంగీకరిస్తున్నావు. తన ప్రార్థన నువ్వు ఏం చేస్తున్నావు అంటే మానకుండా వింటున్నాడు అంటే. దేవుని నామానికి మహిమ కలుగును. ఎంతో గొప్ప సంగతి ఏంటండి, తను ఎప్పుడు ప్రార్థన చేసినా, ఏ రీతిగా ప్రార్థన చేసినా, ఏది అడిగినా సరే అంటే దేవుడు అంట మానకుండా వింటాడంట.
ఆమేన్.
మరి ఈ యొక్క మరి జూన్ నెలలో 1వ తారీఖున దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటి చెప్పండి? ప్రార్థన అంటే మన ప్రార్థన అంటే మానకుండా దేవుడు వింటాడు కనుక మనం ఏం చేయాలి చెప్పండి? మానకుండా ప్రార్థన చేయాలి. మానకుండా దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఏం చెప్పండి? మనం మానకుండా దేవుడికి ప్రార్థన చేయాలి. దేవుని ఎదుట మనం ఎక్కువగా మరి దేవుని ఎదుట ఏం చేయాలంటే అండి, ప్రార్థనలో గడపాలి. ఈ జూన్ నెల అంతా కూడా మరి దేవునిలో మనం ఎక్కువ గడపాలి. ఏది అడిగితే అది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మానక ప్రార్థన ఆలకిస్తాడు. మన యొక్క మన ఇష్టాన్ని, మన కష్టాన్ని, మన బాధని, మన వేదన్ని అన్నాట్లు కూడా నెరవేర్చి దేవుడిగా కనపడుతున్నాడు కనుక మరి ఈ రీతిగా ఎవరైతే ప్రార్థించాలని నిర్ణయించుకుంటారో ఈ జూన్ నెల 1వ తారీఖున ఈ రాత్రికాల సమయం మీరు నిర్ణయించుకోండి. ప్రభా ఇదిగో నాయన మా ఎదుట 5 నెలలు గతించిపోయిన ప్రభా, 6 నెలల్లో ప్రవేశించే ఈ జూన్ నెలలో అయినా సరే మరి నాయన నువ్వు మాకు చేసిన వాగ్దానాలు నెరవేరాలంటే మేము మానక ప్రార్థన చేసే కృప మాకు దయచేయి బాబు. మానక ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకిస్తావని మరి నీ వాక్యం సెలవిస్తుంది కనుక ఆ రీతిగా ప్రార్థన చేసే కృపను నాకు అనుగ్రహించమని ఎంతమంది అయితే సమర్పణ చేసుకుంటారో, ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని విశ్వసించి ఎత్తి పట్టుకొని మరి ఈ రోజు మొదలుకొని ప్రార్థిస్తారో వారి పట్ల దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకరం చేయనాడు అన్నాడు కనుక ఇక్కడ ఈ రీతిగా మరి ఈ బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడండి. మరి అతను ఏ రీతిగా ప్రార్థన చేశాడో, అతని గురించి ఏ రీతిగా ఈ గ్రంథంలో రాయబడిందో ఒకసారి చూద్దామండి. దినవృత్తాంత 1 దినవృత్తాంత 9:4.
ఒకటో దినవృత్తాంతం.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనత పొందినవాడే
ఘనము ఉండెను.
ఉండెను.
వేదన పడి అతని కంటిన
వేదన పడి అతని కంటినని
అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు. ఇక్కడ అంటే అండి ఈ 9వ అధ్యాయంలో మరి 9, 10 అధ్యాయాల్లో మాత్రం ఈ యొక్క యబ్బేజు అనే వ్యక్తి గురించి మరి ఇక్కడ మనకి రాయబడింది. యబ్బేజు అంట, యబ్బేజు అనగా ఏంటంటే వేదన పుత్రుడు. ఈ పేరుకి అర్థం ఏంటండి? వేదన పుత్రుడు అనే అర్థం చెప్పే ఒక పేరుని కలిగి ఉన్న యబ్బేజు అంట తన పేరుని ఎలా మార్చేసుకున్నాడు చెప్పండి?
వేదన పుత్రుడు.
ప్రార్థనా వీరుడుగా మార్చేసుకున్నాడంట, ప్రార్థనగా పరుడుగా మార్చేసుకున్నాడంట. యబ్బేజీ మరి ప్రార్థన చేస్తానంటండి, దేవుడంట మానకుండా తన ప్రార్థన అంతా ఆలకించి తన మనవి చేసుకున్న దాన్ని అంతంటే అనుగ్రహించంటండి. అతనంట వాళ్ళ సహోదరులు అందరికంటే, వాళ్ళ ఇరుగువారు పొరుగువారు సహోదరులు అందరికంటేనంట గండుగా చేశాడంటే ఎవరండి?
యబ్బేజు.
దేవుడంట. ఎవరు ప్రార్థన ఆలకించి? యబ్బేజు ప్రార్థన.
యబ్బేజు ప్రార్థన.
యబ్బేజు ఒక నిర్ణయానికి వచ్చేసాడు. యబ్బేజు ఎత్తిగతంగా దేవుడికి ప్రార్థన చేశాడు, ఎత్తిగతంగా దేవుడికి అంటే మొరపెట్టుకున్నాడంట. నాయనా నువ్వేం చేస్తావు నాకు తెలియదయ్యా, నా చిన్ననాటి నుంచి నేను గర్భంలో పడిన కాడి నుంచి కూడా నాకు వేదన తప్ప ఏమీ మిగలేదయ్యా. నేను కడుపులో ఉన్నప్పుడే నా తండ్రి చనిపోయాడు. నా తండ్రి చనిపోయిన తర్వాత నా తల్లి ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి ఎన్నో ఇదులు చేసి ఎలాగైతే ఏమాత్రం నన్ను మరి భూమి మీద పడిన తర్వాత కూడా నా తల్లి నాకు వేదనతో నువ్వు పుట్టిన తర్వాత మరి నా భర్త చనిపోయాడు కనుక నువ్వు యాదనకు సంబంధించిన బిడ్డ అనేసి యాదన పుత్రుడు ఎవరికి ఇటువంటి పేరు ఉండదయ్యా, నాకు మాత్రమే ఉంది యాదన పుత్రుడు అనేసి ఆ రోడ్డు అంతా వెళ్ళిపోతున్నప్పుడు, వచ్చినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు, అలాగే వెళ్ళినప్పుడు చుట్టాలు బంధువులు అందరిని కూడా ఒకటే మాట చెప్పేవారంటే, ఏమనివారంటే వీడు పుట్టిన తర్వాత వీడు కడుపున పడగానే తండ్రిని మింగేశాడని. ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ మరి ఇతని కోసం అంటే ఎవరు కూడా మంచిగా మాట్లాడలేదంటే, ఎవరు కూడా తిన్న పట్ల మంచిగా ఉండేవారు కాదు. అందరూ కూడా ఇతను చూసి అంటే ద్వేషించేవారంట, ఏళన చేసేవారంట, ఆక్షేపించేవారంట. కానీ యబ్బేజు అయితే మాత్రం ఒక నిర్ణయానికి వచ్చాడంట. తన పూర్వీకులు ఏ రీతికైతే మరి ఇశ్రాయేలు దేవుడికి మొరపెట్టుకొని ఏ రీతికైతే మరి వాళ్ళు ఆశీర్వాదాలు పొందుకున్నారో, దీవెనలు పొందుకున్నారో అవన్నీ ఎరిగిన యబ్బేజు అంటండి ఒక నిర్ణయానికి వచ్చాడంటే. నిర్ణయానికి వచ్చి ఏమనుకున్నాడంటే, ఏదేమైనా సరే నా బ్రతుకులో, నా జీవితంలో దేవుడు నా సహోదరుల కంటే, మరి నా చుట్టుపక్కల వారి కంటే, నా బంధువులందరికంటే నన్ను గనుడుగా చేస్తాడు. నేను నమ్ముచున్నాను, నాకు నమ్మకం ఉంది, అందుకే నేను ఆ దేవుడికి నేను మొరపెడతాను అనేసి అంటండి. మొరపెట్టడం మొదలు పెట్టాడంటే ఎలా మొరపెడుతున్నాడు ఇక్కడ చూడండి కింద.
యబ్బేజు ఇశ్రాయేలీయులను దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా.
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిత్యముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండజేయి, దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించి. చూసారండి, ఇక్కడ చూసారా ఏమంటున్నాడు ఏంటండి ఇక్కడ మరి ఈ అధ్యాయంలో ఈ 10వ వచనం మనకి ఏం కనబడుతుంది అంటే అండి, ఒకటంటే ఇశ్రాయేలు దేవుడికి మొరపెడుతున్నాడంట. ఏమని మొరపెడుతున్నాడంటే నిశ్చయముగా, ఏమన్నాడంటే ఒకటే, నిశ్చయముగా నువ్వు నన్ను ఆశీర్వదించాలి. ఏది ఏమైనప్పుడు నా బ్రతుకులో నువ్వు నన్ను నిశ్చయముగా నువ్వు ఆశీర్వదించాలి, నా కీడు రాకుండా కాపాడాలి, నా సరిహద్దులు విశాలపరచాలి. చూసారండి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. ఎంత గొప్ప సంగతి అండి. నాలుగు రీతిలుగా దేవుని దగ్గర ఏం చేశాడు చెప్పండి? మొరపెట్టుకున్నాడంటండి. నాలుగు రీతిలుగా దేవుడిని అంటే అడిగాడంట. తను నిర్ణయం తీసుకున్న తర్వాత దేవుని యందు ఏం చేసేటప్పుడు ముందు అయినా నిర్ణయం తీసుకున్నాడంట. నిర్ణయం తీసుకోకుండా మరి సమర్పణ చేసుకోకుండా మరి దేవుని దగ్గర దేన్ని కూడా మనం ఏం చేయకూడదు చెప్పండి, చెప్పకూడదు. అక్కడ ఇక్కడ నిర్ణయం చేసుకున్నాడంట, ఏది ఏమైనా నా జీవితంలో నా బ్రతుకులో అయ్యా ఇదిగో వ్యక్తిగతంగా నేను నీకు ప్రార్థన చేసుకుంటున్నాను, ఏది ఏమైనా సరే నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నువ్వు నన్ను దీవించాలి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. మొట్టమొదటిసారిగా ఇశ్రాయేలు దేవునికి మొరపెట్టాడంట. ఏ రీతిగా మొరపెట్టాడంటే మరి తను ఇదిగోనయ్యా నా కష్టం ఏంటంటే నా బాల్య దినాల నుంచి కూడా నాకు మంచి పేరు అనేది లేదు, నన్ను చూసిన వాళ్ళందరూ ఏళన చేస్తున్నారు, నన్ను చూసిన వాళ్ళందరూ ఆక్షేపిస్తున్నారు, కనుక మరి నేను పూర్తిగా నీ మీద ఆనుకున్నాను, నీ మీద ఆధారపడ్డాను. ఎవరి మనసు అయితే దేవుని మీద ఆనుకుని ఆధారపడుతుందో వారిని అంటే ఎలా కాపాడుతానంటే నైనా పూర్ణ శాంతి గల కాపాడుతాను, కనుక నన్ను పూర్ణ శాంతి గల కాపాడయ్యా. మరి నా యొక్క ప్రతి విన్నపాన్ని నువ్వు ఆలకించాలి. నేను ఏదైతే మొరపెట్టానో, నేను ఏదైతే నేను అడుగుతున్నా అది నిశ్చయంగా నువ్వు నాకేం చేస్తున్నావు, అనుగ్రహిస్తున్నావు, అది నిశ్చయంగా నాకు ఇచ్చేస్తున్నావు, నేను నమ్ముచున్నాను అనేసి అంటే పట్టుదల కలిగి మరి ఇశ్రాయేలు దేవుడికి మరి ఇశ్రాయేలు దేవుడికి ఎందుకు మొరపెట్టాలండి? ఇశ్రాయేలు దేవుడికి ఎందుకు మొరపెట్టాలంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో మరి వాళ్ళు పడుతున్న బాధలు, కష్టాలు, వేదన చూసి దేవుడు ఏ రీతిగా అయితే మోషేని పంపి విడిపించాడో, ఆ ఎర్ర సముద్రాన్ని ఎలాగైతే ఎండిపాయలుగా చేయించాడో, యర్దాన్ నదిని ఏ రీతిగా దాటించాడో, అరణ్యమందు ఏ రీతిగా పైనుంచి మన్నాను కురిపించి తర్వాత బండ నుంచి నీళ్లు ఉబికించి అద్భుత ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఇవన్నీ ఎవరున్నారండి? ఈ యొక్క యబ్బేజుకి తెలుసు. యబ్బేజు మరి విన్నాడు కనుక ఇవన్నీ నిజం కనుక ఇన్ని గొప్ప గొప్ప కార్యాలు నా పితరులకు చేసిన దేవుడు నాకు కూడా చేస్తాడు అనేసి విశ్వాసంతో నమ్మకంతో మొట్టమొదటిసారిగా మరి ఆ యబ్బేజు జీవితంలో ఏం మొదలైంది చెప్పండి? మనుషుల మీద నమ్మకాన్ని ఇడిచిపెట్టేశాడు. మనుషులు నమ్ముతలేదండి. ఎవరు నమ్ముతున్నాడు చెప్పండి?
దేవుడు.
దేవుడిని నమ్ముతున్నాడు. ఒక్కరు కాకపోయినా ఒక్కలైనా తన జీవితంలో పోలేరా ఏదో అయిపోయిందిలేరా, నీ తండ్రి చనిపోతే నీకేంటి, నువ్వు నష్టజాతకుడు నిన్నంటే ఏంటనేసి ఒక్కళ్ళు అన్నవాళ్ళు ఎవరు లేరు. కానీ అందరూ కూడా ఇటు ఎలా వెళ్తే ఎదురు కూడా వచ్చి ఇటు ఎదురొస్తే నష్టజాతకుడు ఎదురొస్తే మనకి ఏదో అయిపోద్ది అనేసటండి. మరి ఆ పక్కకు తోసేసుకొని ఎవ్వరు కూడా తన్ని ఇష్టపడేవారు కాదటండి. అటువంటి జీవితంలో మరి తను ఎవరిని ఎంచుకున్నాడు చెప్పండి? దేవుడిని ఎంచుకున్నాడు అంటే. తన గురువు ఎవరు చెప్పండి? తను ఆశీర్వదించేవారు ఎవరు చెప్పండి?
దేవుడే.
తను ప్రేమించేవారు ఎవరు చెప్పండి?
దేవుడు.
దేవుడే. అందుకే అన్నాడు, ఇదిగోనయ్యా నా వ్యక్తిగత ప్రార్థనలో నేను ఒక నిర్ణయం తీసుకుని నిన్ను అడుగుతున్నానయ్యా, ఇశ్రాయేలు దేవుడు అని నీకు నేను మొరపెడుతున్నానయ్యా. ఇశ్రాయేలుకి ఎలాగైతే ఆశ్చర్యకార్యం చేసావో అద్భుత కార్యాలు చేసావో అలాగేనయ్యా నన్ను కూడా నువ్వు ఆశీర్వదించేవుగా, నన్ను ఆశీర్వదించయ్యా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండేది చెయ్యయ్యా, కీడు రాకుండా నన్ను కాపాడండి అయ్యా, నా సరిహద్దులు నువ్వు విశాలపరచండి అయ్యా, నాకు నువ్వు చిన్న ఈ సరిహద్దు సరిపోదయ్యా, నాకు చిన్న ఇల్లు ఇస్తే సరిపోదయ్యా, పెద్ద ఇల్లు కావాలయ్యా, చిన్న సంఘం ఇస్తే సరిపోదయ్యా, పెద్ద సంఘం కావాలయ్యా. ఇలాగా మరి తనకి ఏదైతే కావాలో, ఏదైతే అక్కర్లై ఉన్నదో, ఏదైతే అవసరత ఉన్నదో, దేని నిమిత్తమైతే తన వేదనకు గురైపోయాడో వాటిలన్నాటి నిమిత్తం అంటే ప్రార్థన చేసినప్పుడంట నిశ్చయముగా దేవుడు అంటే యబ్బేజుకి అవన్నీ అనుగ్రహించాడు. కింద చదవమ్మా, నా కీడు రాకుండా చదవమ్మా,
నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పింపుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
నా కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పింపు అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసిన. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
చూసారటండి, దేవుడు అంట అతన్ని మనవి చేసే దాన్నంట అతనికి దయచేసిందంట. ఇందాక మరి కీర్తనకారుడు ఏమంటున్నాడండి, ప్రార్థన అంట మానక ఆలకిస్తాడంట దేవుడు. ఈ యొక్క యబ్బేజు ప్రార్థన ఎట్టి పరిస్థితి ప్రతిరోజు చేసిన ప్రార్థన మానకుండా ఆలకించటండి. యబ్బేజుని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడంట, ఎంతగానో దీవించాడంట. అలా సహోదరులు అందరికంటే గనుడైపోయాడంట, గొప్పవాడైపోయాడంట. ఎవరండి? నష్టజాతకుడు. ఎవరండి?
యబ్బేజు.
అతని వల్ల ఏ ప్రయోజనం లేదని అన్నవాళ్ళు ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా తన దగ్గరికి వస్తున్నారంట. ఒక ప్రార్థనా పరుడు అయిపోయాడంట, ఒక ప్రార్థనా వీరుడు అయిపోయాడంట. ఆ వీధిలో, ఆ గ్రామంలో మరి యబ్బేజు దగ్గరికి రాలేనంటూ ఎవరు లేరంట. యబ్బేజు అంట మరి వాళ్ళ యబ్బేజు చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా భయంకరమైన మరి అదేంటమ్మా నిష్టగల వ్యక్తులు, నిష్టగల వారు. అటువంటి వారి మధ్య దేవుని నామాన్ని గనపరుస్తూ, అటువంటి వారి మధ్య నా దేవుడు నా ప్రార్థన ఆలకించి ఎన్నో అద్భుతాలు, ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తాడని నిరూపించిన వ్యక్తి ఎవరంటే యబ్బేజు మాత్రమే. అలాగే నువ్వున్న చోట, నువ్వే గ్రామంలో ఉంటున్నావో, ఏ ఇంట్లో ఉంటున్నావో అక్కడ నీ ప్రార్థన గొప్పది, నీ దేవుడు గొప్పవాడని తెలియాలంటే నువ్వు కూడా యబ్బేజు వలె ఒక నిర్ణయానికి వచ్చేలా నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన చేయడం మొదలు పెట్టాలి. అయ్యా, నా కష్టంలో, నా బాధలో నేను వేదనతో ఉంటున్నానయ్యా, నన్ను పట్టించుకున్నవారు ఎవరు లేరయ్యా, నన్ను నువ్వు తప్ప నన్ను ఎవరు చూడరు కనుకయ్యా, ఒక్కసారి నా పరిస్థితిని గమనించయ్యా, నాకు నువ్వు సహాయం చేయండి, నా ప్రార్థన ఆలకించి నా కుటుంబ స్థితిని మార్చండి, నా బిడ్డల స్థితిని మార్చండి, నా బిడ్డలకు జ్ఞానం ఉండయ్యా, తెలివి ఉండయ్యా, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, వివాహాలు కాకుండా బాధపడుతున్నారయ్యా, గర్భఫలాలు లేకుండా బాధపడుతున్నారయ్యా అని ఇలాగ ఎవరికి ఏ కష్టమో, ఏ నష్టమో, ఏ బాధో, ఏ వేదనో ఏదైతే ఉందో అందు నిమిత్తం అటండి ప్రార్థించాలంటండి. ప్రార్థన ఏం చేస్తా చెప్పండి? పరిస్థితులను మార్చేస్తుంది ప్రార్థన. మరి యబ్బేజు ప్రార్థన ఏం చేసింది చెప్పండి? తను వ్యక్తిగతంగా చేసుకున్న ప్రార్థన, విశ్వాసంతో చేసుకున్న ప్రార్థన, నమ్మకంతో చేసుకున్న ప్రార్థన మరి దేవుడు ఆలకించిన రీతిగా మరి నీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. ఈ నెలలో, ఈ జూన్ నెలలో దేవుడితో నువ్వు సమర్పణ చేసుకో. ప్రభువా నాయనా, నేను చేసుకున్న ప్రతి విన్నపాన్ని నువ్వు ఆలకించాలి, నేను నీకు దగ్గరగా ఉండాలయ్యా, నీకు మానక ప్రార్థించాలయ్యా, ఒక పూట చేసి ఒక పూట కాదయ్యా, నిత్యము నేను నిన్ను ప్రార్థిస్తూనే ఉండాలయ్యా. రోజు సరి కనీసం దావీదు ఏ రీతి అయితే 3 పూటలు ప్రార్థించేవాడు, అదే రీతిగా 3 పూటలైనా ప్రార్థించే కృప నాకు దయచేయమని ఎవరైతే దేవుడి పాదాలు ఎదుట మరి సమర్పణ చేసుకుంటారో వాళ్ళ జీవితాల్లో దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? చీకటిని తొలగించి వెలుగునిచ్చిన వాడే ఉన్నాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లో దేని నిమిత్తం భయపడక్కర్లేదు. కానీ మరి నువ్వు నమ్ముకున్న దేవుడు నీ కోసం, నీ పాపముల కోసం ఆయన రక్తాన్ని కార్చి ఎవరు చేయని త్యాగాన్ని చేసినా ఆ త్యాగమూర్తిని యేసయ్య నీ ప్రార్థన ఆలకిస్తాడు. కనుక యేసయ్య పాపినన్ను నన్ను క్షమించు, నన్ను కనికరించు, నా ప్రార్థన ఆలకించి నా కుటుంబ స్థితిని మార్చయ్యా, నాకు నువ్వు సహాయం చేయండి అయ్యా. ఈ లోకంలో ఎవరు తోసివేసినా, ఎవరు విడిచిపెట్టేసినా, తల్లి మధ్యన తండ్రి మధ్యన బంధువులు ఎలివేసినా, ఎవరు ఎవరు ఏమైపోయినప్పుడు కూడా నువ్వు నన్ను విడిచిపెట్టవని నాకు తెలిసిందయ్యా అనేసి యబ్బేజు ఏ రీతిగా అయితే ప్రార్థన చేశాడో అదే రీతిగా నువ్వు ప్రార్థన చేయ, దేవుడు నీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు కనుక సర్వ శరీరులు కూడా దేవుని దగ్గరికి వస్తారని సెలవిస్తున్నాడు. కనుక మరి ఎవరైతే ఇంకా నీ కుటుంబంలో ఎవరికైతే రక్షణ లేదో, ఇంకా ఎవరైతే మార్పు లేకుండా మరి ఉన్నారో వాళ్ళ గురించి కూడా నువ్వు ప్రార్థించే ప్రతీది ఆలకించే దేవుడే ఉన్నాడు కనుక ఆలకిస్తాడు. నీకు శాంతి సమాధానం లేకుండా ఉన్నావేమో, నీకు ఆయన శాంతి సమాధానం నీకు ఇస్తాడు. కనుక యబ్బేజు సరిహద్దు స్థలానికి వచ్చిన గృహం లేకుండా ఉన్నావేమో, లేదంటే మరి ఉద్యోగం లేకుండా ఉన్నావేమో, మరి ఏది ఏమైనప్పుడు కూడా సమస్తాన్ని అనుగ్రహించే దేవుడే ఉన్నాడు కనుక ఆయన ఖచ్చితంగా నీకు సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకించి నీకు నాకు కూడా ఈ జూన్ నెలలో ఏం చేస్తాడు చెప్పండి? మేలు చేస్తాడు. కానీ కీడు ఎంత మాత్రం చేసే దేవుడు కాదు కనుక మరి ఆ గొప్ప దేవుడిని నువ్వు తెలుసుకున్నావు కనుక నువ్వు చేయవలసిన మానక ప్రార్థించడం నేర్చుకో.
ప్రార్థన చేయి.
దేవుడు చెప్తున్నాడు ఈ యొక్క నెలలో మానక ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ఆయన ఆలకించేవాడు అన్నాడు. ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడు అద్భుతాలు చేసిన దేవుడా, ఆశ్చర్యకార్యం చేసిన తండ్రి, మానక తండ్రి ప్రార్థన ఆలకించేవాడా నీకు స్తుతులు స్తోత్రాలు నాయన.
ఆమేన్.
యబ్బేజు ప్రార్థన ఆలకించి తండ్రి ఏ రీతిగా అయితే యబ్బేజుని ప్రభా గనుడుగా గొప్పవాడిగా చేస్తావో తండ్రి, అట్టి రీతిగా నీ బిడ్డల ప్రభు నాయన ఏసయ్యా తండ్రి ఇదిగో తండ్రి నాయన ఇక్కడికి వచ్చి ప్రభు తండ్రి వేదనతో కన్నీరు కారుస్తున్నారయ్యా.
ఆమేన్.
నా బాధ తీరుతుందా, నా దుఃఖం తీరుతుందా అని వేదనతో ఉన్న బిడ్డల పట్ల కృప చూపించి తండ్రి, కనికరం చూపించి తండ్రి, కరుణ చూపించి నాయన సహాయం చేతండి, వారి అవసరాలు వారి అక్కర్లు తీర్చండి నాయన. పరిశుద్ధాత్ముడా తండ్రి, వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించండి అయ్యా, ఉద్యోగాలను బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పించండి ప్రభు నాయన. వ్యాపారాలు లాస్ అయిపోయిన బిడ్డలు వ్యాపారాలు లాభాలు ఇచ్చే కృప దయచేసి, చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసుకున్నామని ఆశీర్వదించు, దీవించమని అడుగుచు. గర్భఫలాలు లేకుండా కుమిలిపోతున్న బిడ్డలకు నాయన గర్భాలు తెరవమని అడుగుతున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మ భయంకరమైన రోగాలు చెప్పుకోలేని సమస్యలతో ప్రభు నాయన బాధపడుతున్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి, వాళ్ళ సమస్యలు చేసి రక్తంలో విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. చంటి బిడ్డలు ఉన్నారు ప్రభు తండ్రి రాజా, బిడ్డల జ్ఞానం ఇవ్వండి, తెలివి జ్ఞాపకశక్తిని ఇవ్వండి ప్రభు నాయన. దుష్టుడి చేతిలో పడకుండా ప్రభు నాయన వీరికి మీరే దాన్ని కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి, సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. సర్వసృష్టికర్త సర్వాధికారి నీకే స్తుతయ్యా, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. తండ్రి నాయన బిడ్డల ప్రభు తండ్రి పరీక్షల గురించి బాబు ఏ నాయన రక్షక నాద జాబుల గురించి పరీక్షలు రాయటానికి సిద్ధంగా ఉన్నారు తండ్రి, సహాయం చేయండి బాబుయా. మీ కృపను కుమ్మరించండి. మరి ఎంతమంది బిడ్డలైతే మా ప్రార్థన గోపురం ఫోన్ చేసి బాబు నాయన ఇదిగో తండ్రి ఎగ్జామ్ నిమిత్తం మేము చదువుతున్నాము, దేవుడు మాకు కృప చూపించాలని ప్రార్థించమని అడిగారు. ప్రతి బిడ్డలకు కూడా కృప చూపించి బాబు, వాళ్ళు రాయవలసిన ఎగ్జామ్లో నాయన మంచి క్లాసులో పాస్ ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక, అడ్డు తొలగిపోను గాక, అద్భుతం జరుగును గాక. శాపాన్ని పాపాన్ని కొట్టివేసి ఒక అద్భుత కార్యం జరిగించండి ప్రభు నాయన. నీ బిడ్డల కన్నీరు దాటిపోవద్దు ప్రభు. ప్రార్థన ఆలకించి తండ్రి నాయన సహాయం చేయమని అడుగుతున్నాడు తండ్రి. రక్షక నాదా పరిశుద్ధాత్మ తండ్రి, ఎంతమంది బిడ్డలు పరీక్ష రాసి ఉన్నారు ప్రభా, మంచి క్లాసులో పాస్ అయ్యే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను. నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన. నాయన చంటి బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రభు తండ్రి నాయన, ప్రభు తండ్రి రాజు అనేకమైన వ్యాధులతో బాధపడుతున్నారయ్యా. ప్రతి వ్యాధి నుంచి యేసు రక్తంలో విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో తండ్రి, వారి కుటుంబాల్లో తండ్రి నాయన శాంతి సమాధానం కలగజేయండి. శాంతి సమాధానం లేకుండా కుటుంబంలో ప్రభు నాయన గలిబిలి పెడుతూ తండ్రి సమస్యలు గొడవలు పుట్టిస్తున్న దుష్ట దురాత్మ శక్తిని యేసు నామములో గద్దించి బంధించి ప్రతి కుటుంబానికి విడుదల దయచేయమని అడుగుతున్నాను, విడిపించమని అడుగుతున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మ ఆశీర్వదించండి, దీవించండి ప్రభు. రిక్షా డ్రైవర్ కాడ నుంచి విమానం డ్రైవర్ నీ కృప నీ కాపుదలు ఇచ్చి ప్రభు ప్రతి పన్ను ముందు మీరుండి ప్రభు నాయన వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించి తండ్రి నాయన ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా తండ్రి రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకి పరిశుద్ధాత్మ దయచేయండి ప్రభు. అందరిని కూడా దీవించి ఆశీర్వదించి తండ్రి నీ నామానికి మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసు నామములో అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you.